కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపుకు ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని ప్రభుత్వ విప్ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు అన్నారు. ఐపోలవరం మండలం మురమళ్ల శాసనసభ్యులు వారి కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా ఐపోలవరం మండల కమిటీ సమావేశం మండల పార్టీ అధ్యక్షులు రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి అబ్జర్వర్గా Andhra Pradesh రాష్ట్ర కళింగ కార్పొరేషన్ చైర్మన్ రోణికి కృష్ణంనాయుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూటమి నాయకులు అందరూ పేరాబత్తుల రాజశేఖర్ను విజయం కోసం కృషి చేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని క్లస్టర్ బూత్ సెక్షన్ ఇన్ఛార్జీలకు బాధ్యతలు అప్పజెప్పి నాయకులతో కలిసి వెళ్లి ఎమ్మెల్సీ ఓటర్ దగ్గరికి వెళ్లి పేరాబత్తుల రాజశేఖర్కి ఓటు వేయాలని ఓటర్ను అభ్యర్థించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తుల సాయి, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, మద్దింశెట్టి పురుషోత్తం, సాకా సీతాదేవి, సాగిరాజు, సూరిబాబు రాజు, కాకర్లపూడి రాజేష్, వనచర్ల వెంకటేశ్వరరావు, Ganja Sudhakar, Sagi Vasuraju, Andhra Pradesh state Kalinga corporation director Mamidi Durgarao, T D P youth leader Ravadaka Ganapathirao తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు గారికి, మన ముఖ్య అతిథిగా మరి అబ్జర్వర్గా వచ్చిన Kalinga corporation chairman R Krishnanaidu గారికి, అదేవిధంగా పెద్దలు గుత్తుల సాయి గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పురుషోత్తం గారికి, సీతాదేవి గారికి, వేదిక పైన క్లస్టర్ ఇన్ఛార్జి సూరిబాబురాజు గారికి, మన కేసుగూరు వెంకటేశ్వరరావు గారికి, కస్టమర్ క్లస్టర్ ఇన్ఛార్జి, వేదిక పైన ఉన్న నీటి సంఘం అధ్యక్షులకి, పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న మన నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నాయక నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు ఎన్నికల సమయం దగ్గరికి వచ్చింది. మరి ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన రాజశేఖర్ మీ అందరికీ తెలుసున్న అభ్యర్థి, మనకి ఎంపీపీగా జడ్పీటీసీగా సేవలు అందించిన వ్యక్తి. మరి మన నియోజకవర్గం నుంచి మనం Kakinada టూకి ఎమ్మెల్యే టికెట్గా కూడా ట్రై చేశాం. ఆ Kakinada టూకి సుమారు ఆరేడు మంది అభ్యర్థులుంటే మన రాజశేఖర్ అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు అభ్యర్థుల్ని కూడా ఏకం చేసి మనందరిలో ఎవరికి సీట్ వచ్చినా మనందరం కలిపి ఉండాలని చెప్పి ఎంతో యాక్టివ్గా అక్కడున్న యాక్స్పిరెంట్లు అందరినీ కూడా కలుపుకుని ప్రయాణం చేశాడు. మరి అప్పుడు జనసేనకి కేటాయించడం వల్ల మరి రాజశేఖర్కి మన చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక ప్రోగ్రామ్స్ అన్ని ఎక్కడున్నా దాని బాధ్యత అప్పచెప్తే బ్రహ్మాండంగా ఎలక్షన్స్ లో మరి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ఉన్నా ముందెళ్ళి అక్కడ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశాడు కాబట్టి, పార్టీకి సేవలు అందించాడు కాబట్టి మన ఆ రోజు మన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన జడ్పీటీసీగా ఉన్నప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ గా ట్రై చేశాం. అప్పుడు సీనియారిటీ ఈయనకంటే సీనియర్ అని చెప్పి రాంబాబు గారికి ఇవ్వడం వల్ల ఆ రోజు జడ్పీటీసీ చైర్మన్ మిస్ అయింది. మరి దాని ప్రతిఫలంగా ఈరోజు పార్టీ గుర్తించి మరి పార్టీకి సేవ చేశాడు కాబట్టి రాజశేఖర్ గారికి మరి ఉభయ ఉభయ గోదావరి జిల్లాల అంటే ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఎమ్మెల్సీ అభ్యర్థి అంటే అది సామాన్యమైన విషయం కాదు. అది మన నియోజకవర్గంలో మన మండలంలో ఉన్న వ్యక్తి రావడం మనందరం కూడా గర్వించాలి.
మరి సమయం తక్కువ వచ్చింది కాబట్టి మరి పెద్దలు వచ్చిన అబ్జర్వర్ గారు అన్ని చెప్పారు. మనం నియోజకవర్గంలో పదివేల ఓట్లు టార్గెట్ గా పెట్టుకుని జాయిన్ చేయాలనుకున్నాం. అదేవిధంగా మీరందరూ గత ఎన్నికల్లో ఏ విధంగా పనిచేశారు, cluster incharge, booth incharge, area incharge, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మరి మీరందరూ కూడా మనం గత అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగైదు నెలల్లో ఫుల్ ఎక్సర్సైజ్ చేసి మరి క్లస్టర్ వ్యవస్థని మరి బూత్ వ్యవస్థని ఎంతో ప్రతిష్టం చేసుకుంటూ ముందుకెళ్ళాం. కాబట్టి ఇది కేవలం పదివేల ఓట్లే. మన మండలంలో ఇరవై నాలుగు ఇరవై నాలుగు వందల యాభై ఓట్లు ఉన్నాయి. ప్రతి ఓటుని కూడా మనం తీసుకొచ్చి చేయించే బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలి. అంటే గ్రామ గ్రామంలో మరి యాభై ఓట్ల నుంచి రెండు వందల యాభై ఓట్లు ఉన్న గ్రామాలు ఉన్నాయి. మీరందరూ కూడా ప్రతి గ్రామానికి ప్రతి ముప్పై ఓట్లకి ఒక వ్యక్తిని మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఐపోలవరానికి వచ్చినట్టుకి నాలుగు బూతుల్లో కూడా ఐపోలవరంలో ఓట్లు ఉన్నాయి. నాలుగు బూతులు కూడా మన ఐపోలవరం మండలం మండల ఆఫీసులోనే జరుగుతాయి కాబట్టి మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు ఐపోలవరం గ్రామానికి ఉన్నాయి కాబట్టి పదకొండు మందిని మన అబ్జర్వర్గా మీరు ఐపోలవరంలో కూర్చుని పదకొండు మంది యాక్టివ్గా పనిచేసే వాళ్ళందరినీ తీసుకుని ఒక్కొక్కరికి ఎన్ని ఓట్లు ముప్పై ఓట్లు వస్తాయి కాబట్టి ఆ ముప్పై ఓట్లు బాధ్యత అతను తీసుకుని ప్రతి ఏ ఓటు మిస్ అవ్వలేదు. ఎందుకంటే బయట ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, చదువుకున్న వాళ్ళందరూ బయట హైదరాబాద్, బెంగళూరు బయట చదువుకున్నారు కాబట్టి అందరూ ఓట్లు అయితే జాయిన్ చేసాం. అది తీసుకొచ్చి వేసే బాధ్యత కూడా మనందరం తీసుకుని మీ పోలవరం నుంచి ఒక్క ఓటు కూడా పేరుకోకుండా పోల్ చేయించాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి. అదేవిధంగా కొమరగిరిలో కూడా రెండు వందల ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఆరుగురు నుంచి ఏడుగురిని మరి మనం ముప్పై మందికి ఒకరిని వేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా పాత ఇంజనీర్లో నలభై ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి అక్కడ ఒక ఇద్దరిని వేసుకోవాలి. మురమల్లో రెండు వందల అరవై నాలుగు మంది కాబట్టి ఇక్కడ ఒక ఎనభై తొంభై మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. గుత్తింజీ కూడా నూట నలభై మూడు మంది ఉన్నారు, ఐదుగురిని వేసుకోవాలి. టీ కొత్తపల్లిలో రెండు వందల నలభై ఉన్నారు, ఇది కూడా ఎనభై వేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా భైరవపాలెంలో నలభై మూడు మంది ఉన్నారు, ఇక్కడ ఒక ఇద్దరిని అబ్జర్వర్గా వేయాలి. మనకి ఆల్రెడీ బూత్ ఏజెంట్లు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా గ్రామ కమిటీ అధ్యక్షులు కలిపి తీసుకోవాలి. జీవీవరంలో రెండు వందల నలభై ఒక్క మంది, అక్కడ కూడా ఎనభై మనం వేసుకోవాల్సి వస్తుంది. పశువుల లంకలో రెండు నూట ఇరవై ఆరు మంది, అక్కడ ఒక నలుగురిని నలుగురిని మీరు ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా తెల్లకుప్పలో నూట పదిహేడు ఉన్నాయి, అక్కడ కూడా నలుగురు. కేసులకు మూడు వందల యాభై ఎనిమిది పన్నెండు మంది అక్కడ మనం అబ్జర్వర్గా మనం పన్నెండు మందిని కేటాయించుకోవాలి. అదేవిధంగా ఎదురులంకలో తొంభై ఎనిమిది మంది కాబట్టి అక్కడ ఒక ముగ్గురు. గోగుల లంకలో ఇరవై ఐదు మంది ఒక్కొక్క ఒకరు. మూలపాలెంలో నూట ముప్పై ఆరు మంది ఉన్నారు, ఇక్కడ ఒక నలుగురిని. వీరందరినీ కూడా మనం రేపు పొద్దున్న మీరు గ్రామాల్లో మీటింగ్ పెట్టుకుని ప్రతి ముప్పై మందికి ఒక వ్యక్తినిచ్చి మనం మూడు నాలుగు సార్లు ఆ వాటర్ని టచ్ చేసి ఫోన్ నెంబర్స్ అన్ని లేవు మన దగ్గర, ప్రతి వాటర్ ఫోన్ నెంబర్ కూడా మీకు తెలుస్తుంది కాబట్టి గ్రామంలో ఫోన్ నెంబర్లు తీసుకున్నట్టయితే మన ముఖ్య నాయకులు అందరూ కూడా ఫోన్లో మాట్లాడతాం. మీ గ్రామంలో మీరు రిక్వెస్ట్ చేసినట్టయితే నేను కూడా మీరు మీరు బయట ఉన్న నెంబర్స్ అన్ని నాకు ఇచ్చినట్టయితే నేను కూడా ఫోన్ చేసి ప్రతి ఒక్కరిని ఓటు అభ్యర్థించి మరి మనం మండలం నుంచి క్యాండిడేట్ కాబట్టి మనం బాధ్యతగా తీసుకుని, ఎందుకంటే క్యాండిడేట్ రావడానికి అవకాశం ఉంటుంది. ముప్పై నాలుగు కాన్స్టిట్యూన్సీలు తిరగాలి. ఇది అసెంబ్లీ ఎన్నికల్లో ఒక కాన్స్టిట్యూన్సీలో తిరగడం కాదు కాబట్టి నిజమైన రెండు జిల్లాల అంతా తిరగాలి. చాలా కష్టమైన పని ఇది రాజశేఖర్ గారు చెప్పారు. పాపం గత ఐదు నెలల నుంచి కూడా ఎంత కష్టపడి రాజశేఖర్ రెండు జిల్లాలు కూడా ప్రతి నియోజకవర్గంలో మీకు రెండు సార్లు మీటింగ్ పెట్టి అతని ప్రయత్నం అతను చేస్తున్నాడు. కాబట్టి మనం మన జిల్లా మన మండలం నుంచి మనం కూడా బయటకు వెళ్ళి కూడా చేయవలసి ఉంటుంది. మీరందరూ గ్రామాల్లో మరి మేమందరూ రేపు నుంచి బయట కాన్స్టిట్యూన్సీలు కూడా వెళ్ళవలసిన అవసరం ఉంది. మరి ఏదైతే గ్రామంలో మన నాయకులు కార్యకర్తలు.